హాయ్ ఫ్రెండ్స్, ఇవి పకోడీ అండి, వాము పకోడీ. వాము ఆకుతో నేను పకోడీ చేశానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, వాము ఆకు వేసి పకోడీ చేశాను. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేసుకుంటే. ఇలా ఎలా చేసుకోవాలో రెడీ చేసుకుందామా, ఒకసారి చూసేద్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాము ఆకులతో పకోడీ వేసుకుందాము. దానికి పచ్చిమిర్చి, ఆనియన్స్, వాము ఆకండి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఆకులు మా ఇంట్లోనే ఉన్నాయి, అవి కట్ చేసుకొచ్చాను నేను. ఇప్పుడు శనగపిండి అండి, ఒక పావు కిలో శనగపిండి తీసుకున్నాను బౌల్లోకి. ఇదిగోండి ఈ శనగపిండి అవి. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాను నేను. స్టవ్ పైన కళాయి పెట్టాను, ఇది వెలిగించుకుందాం స్టవ్. అంతలో ఆయిల్ వేడెక్కుతుంటుంది. ఈలోపు మనం పిండి రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఇది పావు కిలో పిండి కదండి, దీంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుని ఓకే అండి, ఈ సన్న పీసులుగా కట్ చేసుకుందామండి. వీటిని కూడా వామాకులను కూడా సన్న సన్న పీసులుగా కట్ చేసేసుకుని ఇవిలాగా దాంట్లో పిండిలో వేసేసుకుందాం. ఇక ఇదిగండి, ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు పిండిలో వేసేసుకుందాం ఇవి కూడా మొత్తంగా. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందామండి. మనకి దీనికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. మొత్తం కలిపెట్టేసుకుంటే ముందే పిండితోటి చక్కగా కలిసిపోతుంది సాల్ట్. ఈ విధంగా అన్నీ కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందామండి. ఈ వామాకులో నిమ్మ ఉంటుంది, ఉల్లిపాయ కూడా తడిగా ఉంటుంది కదండి, ఎక్కువ వాటర్ పట్టవు. గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలి పిండి కూడా. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంతేనండి, ఈ విధంగా కలుపుకుంటే చాలు. అలా ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, ఇలా ఉండాలి. కొంచెం జీలకర్ర వేసుకుందాం దీనిలో. మరీ ఎక్కువగా జావుగా పెడితే ఆయిల్ అంతా పీల్చేసిద్దండి దీంట్లోకి. సోడా ఉప్పు అయితే వేసుకో అవసరం లేదు, సోడా ఉప్పు వేసినా ఆయిల్ పీల్చిద్ది అనమాట. బజ్జీకి అయితే సోడా ఉప్పు వేసుకోవాలి, ఈ పకోడీకి అవసరం లేదండి.
ఓకే ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయింది. కొంచెం కొంచెంగా ఇలా పకోడీ వేసేసుకుందాం. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే పకోడీ వామాకు చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ, నడుము నొప్పికి అన్నిటికీ మంచిది వామాకు. చాలా ఉపయోగాలు ఉన్నాయండి వాము ఆకు వల్ల. మనం ఇలా కూడా వేసుకుని తినొచ్చు, బజ్జీలు వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటాయి బజ్జీలు కూడా. ఓకే అండి, ఇదిగో ఇవి అయిపోయినాయి, ఇందాక వేసుకున్నాం కదా, ఈ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. చాలా బాగా వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా మంచిగా వచ్చినాయి పకోడీ. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వేసుకుందాము ఇంకొక వాయ. అంతేనండి, మొత్తంగా ఇలా వేసుకోవాలి. ఓకే అండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, మంచిగా వేగినాయి అండి. ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా మంచిగా సరిపోయినాయి. అసలు వాము వాసన వస్తా. ఓకే అండి, అయిపోయింది. ఈ విధంగా వేసుకోవటమే పకోడీ. చూడండి ఎంత బాగా వచ్చినాయి, అసలు చాలా బాగున్నాయండి పకోడీ అయితే. సోడా ఉప్పు వేయకుండా వేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అసలు చాలా టేస్టీగా ఉందండి, తింటుంటే కూడా చాలా బాగుంది. ఈ విధంగా చేసుకోండి, రుచిగా ఉంటుంది. వాము వాసన వస్తుంది, వాము అయిపోయినా మనం చక్కగా ఉన్నాయి, చాలా కమ్మగా ఉన్నాయండి తింటుంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. అందరికీ బాయ్, నమస్తే.